శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథ. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పేరు ప్రకారం ఒక్కొక్క నక్షత్రము, అదేవిధంగా ఆ నక్షత్రం ప్రకారం ఒక్కొక్క రాశిని తెలుసుకొని ఆ రాశ్యాధిపతి యొక్క పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కానీ ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు చర్చనీయాంశం చేయవలసిన అంశం ఏంటంటే, శని భగవంతుడు రెట్రోగ్రేడ్ అవుతున్నాడు, అంటే వక్రగమనంలో పయనించబోతున్నాడు. మనకు భూమి నుంచి చూసినప్పుడు శని భగవంతుడు వెనక్కు వస్తున్నట్లు, తిరోగమనం చెందినట్లు కనబడతాడు. కానీ వాస్తవానికి ఆయన వెనకకు రావడం అనేది జరగదు. కానీ ఆ తిరోగమనానికి సంబంధించిన కాలము మనకు 138 రోజుల కాలం ఉంటుంది. అంటే జూలై 13న స్టార్ట్ అయిన ఈ యొక్క తిరోగమనం నవంబర్ 28 ఇదే సంవత్సరం మరలా తన స్వస్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది, పురోగమనానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే గురువుగారు ఎన్నో గ్రహాలు మారుతూ ఉంటారు కదా, ప్రత్యేకంగా శని భగవంతుని గురించి మనం ఎందుకు అంత ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే శని భగవంతుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరం పడుతుంది. అంటే ఆయన్ని మందగమనుడు అని కూడా అంటారు. అంటే నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ప్రతి 2.5 సంవత్సరానికి శని భగవంతుడు మారుతున్న స్థానంలో ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి వెనక రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం అనేది ఉంటుంది. అదేవిధంగా జన్మలగ్నంలో ఉన్నప్పుడు లగ్న శని అని, చతుర్థంలో సంచరించేటప్పుడు అర్ధాష్టమ శని అని, సప్తమంలో సంచరించేటప్పుడు సప్తమ శని అని కానీ, అదేవిధంగా అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు అష్టమ శనిగాను శని భగవంతుని యొక్క ఇబ్బందులు, ఆయన పెట్టే బాధలు రకరకాలుగా మనం అనుభవించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ నవగ్రహాలలో అత్యంత ఆధిపత్యం ఉన్న గ్రహాన్ని కూడా మనం చెప్పుకునే అంశాలలో శని భగవంతునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం అనుసరించే విధానాన్ని బట్టి, దైవానుగ్రహాన్ని బట్టి ఆయన అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంది.
కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఒక పేదవాడు లేదా చెత్త కుప్పల్లో కాగితాలు ఏరుకునే ఒక పేదవాడు అపర కోటీశ్వరుడు అవ్వాలన్నా శని భగవంతుని అనుగ్రహమే కావాలి. అపర కోటీశ్వరుడైన వాడు కటిక దారిద్ర్యాన్ని అనుభవించే స్థితికి రావడానికి కారణము కూడా శని భగవంతుని వల్ల మాత్రమే జరుగుతుందనేది మనం తెలుసుకోవచ్చు. ఈయన్ను న్యాయాధిపతిగా, ధర్మకార్యాచరణుడిగా కూడా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. ఎవరైతే వారి వారి ధర్మాలను కట్టుబడి ఆచరిస్తూ ఉంటారో వారికి ఆయన ఎప్పుడూ కూడా ఆత్మీయుడు, అనుసరణీయుడు. వారి అనుకూలతకు సంబంధించిన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహించడం జరుగుతుంది. ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వారికి పూర్వజన్మ కృతం పాపం అన్నట్లు చేసుకున్న ప్రతి కర్మను మరలా తిరిగి వాళ్ళు తెలుసుకుని అనుభవించేలా చేయగలిగిన సత్తా కలిగిన వాడు ఆ శని భగవంతుడు. అటువంటి శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ముందు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు ఇదే సంవత్సరం 2025 మార్చి 29న మీనరాశిలోకి కుంభరాశి నుంచి ప్రవేశించడం జరిగింది. తిరోగమనంలో మనకు కుంభరాశిలో సంచరిస్తున్నట్లుగా గనక మనం గమనించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్న కాలగమనంలో శని భగవంతుడు తిరోగమనానికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం తెలుసుకుందాం. ప్రతి 30 సంవత్సరాలకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అంటే ప్రస్తుత కాలంలో తిరోగమనంలో కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఏల్నాటి శని ప్రకారం ప్రస్తుతము కుంభరాశి వారు మరియు మీనరాశి వారు, అదేవిధంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రత్యేకంగా మీనరాశి నుంచి తిరోగమనంలో కుంభరాశిలోకి సంచరించే విధంగా ఇంతకుముందు 30 సంవత్సరాల క్రితం వెనక్కి గనక మనం వెళ్ళినట్లయితే, ఉదాహరణకు ప్రతి 29 సంవత్సరాల 5 నెలలకు ఈ శని భగవంతుడు తిరోగమనం చెందడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు ఇదే 2025 సంవత్సరంలో తిరోగమనం చెందుతున్న సమయం. 1993లో కూడా ఇదే ప్రకారం జరగడం జరిగింది. అయితే మనము ఇప్పుడు జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ సమయంలో జరిగిన కొన్ని పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుత కాలంలో మనం జాగ్రత్త పడి ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. 1993లో ఈ యొక్క శని భగవంతుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చెందే సందర్భంలో జరిగిన విపత్తుల గురించి మనం కొన్ని చర్చించుకుందాం. 1993లో ప్రత్యేకంగా బాబ్రీ మసీదుకు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన కొన్ని అంశాలు జరగడం, మత కల్లోలాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆర్థికపరమైన సమస్యలతో సతమతమవడం ప్రత్యేకంగా మనం గమనించాం. అదేవిధంగా 1993 ఫిబ్రవరిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్కు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన ఘటన కూడా జరిగింది ఈ యొక్క శని భగవంతుడి తిరోగమనంలోనే. అక్కడి నుంచి మరలా కొంత 30 సంవత్సరాలకి 29 సంవత్సరాల 5 నెలలు వెనక కనుక వెళ్ళినట్లయితే 1964లో ప్రత్యేకంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడము, అదే సందర్భంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఎన్నిక కావడము, ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన కొన్ని నూతన ఆలోచనలు వెలుగులోకి రావడం కూడా జరిగింది. అదేవిధంగా మనం ఇలా గనక చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే శని భగవంతుడు తిరోగమనంలో మన జీవితానికి సంబంధించి కొన్ని ఫలితాలను పొందాలి అనంటే మన యొక్క పూర్వం భవిష్యత్తుకు సంబంధించి తెలుసుకునే అంశాలలో గతం జరిగిన విషయాలను గుర్తు చేసి భవిష్యత్తులో ఎటువంటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలమో తెలియజేస్తూ ఉంటాడు. ప్రత్యేకంగా శని భగవంతునికి సంబంధించిన ఇచ్చే ఫలితాల్లో ఆలస్యం ఉంటుంది. ఏ పనైనా సరే అనుకోగానే జరగకపోవడం, అరే నేను ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను, ఈ కారణం చేత అది ఆలస్యం అయిపోయింది, లేదా మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి, లేదా మనం ఒక ఇల్లు అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించి అమ్మకాలలో ఆలస్యం అవ్వడం, లేదా రావాల్సిన ధనం ఒకవేళ ఇల్లు అమ్మినా రావాల్సిన డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల కొంత మరలా మనం ఏదైనా నూతనంగా చేయాలనుకున్న కార్యక్రమాల్లో పనులు ఆలస్యం అవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా శ్రమ ఒత్తిడికి గురి చేస్తాడు. మనం ఏదైనా ఒక పని చేస్తుంటే ఒక ఉద్యోగి ఉదయం నుంచి సాయంత్రం వరకు 8 గంటలు మాత్రమే పనిచేస్తారు. కానీ ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో 10 గంటలు, 11 గంటలు, 12 గంటలు కూడా పని చేయవలసిన పరిస్థితిని కల్పిస్తాడు. శ్రమ అధికం చేస్తాడు. పనుల వల్ల ఒత్తిడిని, మానసికంగా మనిషిని కొంచెం కృంగదీసే విధంగా పరిస్థితులు ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా కొంత దైవ చింతనకు లోనయ్యేలా కూడా చేస్తాడు. మనము ఎప్పుడైతే భగవద్భక్తికి దగ్గరవుతామో ఆ సందర్భంలో శని భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు కూడా అవకాశం లభిస్తుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో నిరీక్షణ, మన జీవితం మీద మనకు ఆలోచన లేకుండా కూడా చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అరే నాకే ఎందుకు జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా ఉద్యోగాలు వచ్చాయి, లేదా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా వివాహాలైనవి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనలో మనమే నాకు ఈ జీవితం అవసరమా అనే సందర్భాలు కూడా ఎదుర్కొన్న సందర్భాలను మనం ఎంతోమందిని గమనించవచ్చు. ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవంతుడు వారి వారి జాతక చక్రాలలో శని భగవంతుడు సంచరించే స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాలను ఎదుర్కొనే విధంగా చేయడం జరుగుతుంది. అటువంటి సందర్భాలలో శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎవరైతే అనుకూలతకు సంబంధించి శని భగవంతునికి సంబంధించిన ఆరాధన కానీ, శని రక్షా స్తోత్రం కానీ, శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం కానీ, అదేవిధంగా తైలాభ్యంగనం చేయించడం కానీ, అదేవిధంగా శని ప్రీతికి సంబంధించిన వస్తువులు శని భగవంతుని ఆలయాల్లో, శనేశ్వర ఆలయాలలో ప్రత్యేకంగా పూజలు జరిపించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ, హెల్ప్లెస్ పీపుల్ అంటే పేద వయోవృద్ధులకు కానీ, పేదవాళ్లకు, అంధత్వంలో ఇబ్బంది పడుతున్న వారికి, అందులకు వీళ్ళందరికీ కూడా సేవ చేయడం ద్వారా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నట్లు మనకు జ్యోతిశాస్త్రం వివరంగా తెలియజేస్తుంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క 2025 సంవత్సరము జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్య కాలంలో జరుగుతున్న శని భగవంతుని యొక్క మీనరాశి నుంచి రెట్రోగ్రేట్ అయ్యి తిరోగమనం చెందుతున్న సందర్భంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ సందర్భంలో ఎన్నో రకాల విషవాయువుల చేత ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతారనేది కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనము ఎందుకు గత సంవత్సరంలో అంతకుముందు జరిగిన ఎందుకు చర్చనీయాంశం చేసుకున్నామంటే, ప్రస్తుత కాలంలో కూడా ఇదే సంవత్సరం మార్చిలో శని భగవంతుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. శని సంచారం మొదలైన ప్రారంభ కాలం నుంచి మనకు కాలిఫోర్నియాలో ఎంతో ఆస్తి నష్టం జరగడము, జర్మను, ఫ్రాన్స్ వంటి దేశాలలో తుఫాన్ల వల్ల, ఎర్త్ క్రాక్ వల్ల ఎంతో భూ నష్టము, జన నష్టం కలగడము, రీసెంట్లీ ఈ మధ్య అలహాబాద్లో జరిగిన విమానానికి సంబంధించిన క్రాష్ విషయంలో కానీ, అదేవిధంగా ఈ మధ్య కాలంలో బెంగళూరు నుంచి కామాఖ్యకు ప్రయాణమవుతున్న ట్రైన్కు సంబంధించిన యాక్సిడెంట్లో ఎంతోమంది మరణించడం కూడా మనం గమనించాము. అదేవిధంగా ప్రస్తుత కాలంలో ధర్మస్థలలో జరుగుతున్న అరాచకాలు, జరిగిన అరాచకాల గురించి వెల్లడవుతున్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది స్త్రీలు అఘాయిత్యాల పాలై మరణించిన వాళ్ళను ఎంతోమందిని మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రస్తుత కాలంలో. ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పబడినవి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో తెలియజేసిన అంశాలలో ప్రత్యేకంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో విషవాయువుల చేత ఎంతోమంది పీడింపబడతారని, మరియు ఎన్నో రకాల ఉపద్రవాలు, ఆకాశంలో వింత నక్షత్రాలు పుట్టడము, తద్వారా ఎన్నో ఘోర అరాచకాలు ప్రారంభమవడము, అదేవిధంగా అగ్నిమాపక సంబంధమైన ప్రళయాలు జరిగే అంశాలు ఎన్నో జరగబోతున్నట్లుగా మనకు కాలజ్ఞానంలో తెలియజేయబడింది. ప్రస్తుత కాలంలో మనం గమనిస్తున్న అంశాలలో కూడా జరుగుతున్న విపత్తులను గనక గమనించినట్లయితే కాలజ్ఞానంలో చెప్పినది ఏది కూడా మిస్ కాకుండా జరుగుతున్నాయి. అటువంటి సందర్భంలో మనము శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకొని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా వారి వారిని కాపాడుకుంటూ వారి వారి కుటుంబాలను కూడా కాపాడుకునేందుకు చక్కని అవకాశాలు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేయబడింది. కాబట్టి ఒక్కొక్క రాసుల వారీగా ఈ యొక్క శని భగవంతుని సంచార ఫలితాలను బట్టి అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులను తెలుసుకొని ఆ స్వామిని ఆరాధించే విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలుసుకుందాం. మనము ఈ యొక్క ద్వాదశ రాసుల గురించి తెలుసుకునే అంశంలో శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిడం దిక్తమప్య ప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ద్వాదశ రాసుల యొక్క శుభాశుభ ఫలితాలను మనం తెలుసుకునే ముందు మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు తిరోగమనంలో ఏ ఏ రాసుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో, ఎటువంటి పరిహారాల ద్వారా అన్ని రాసుల వారు సత్ఫలితాలు పొందగలుగుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్యకాలంలో శని భగవంతుడు లాభస్థానం నుండి తిరోగమనం చెంది ఉన్నాడు. ఈ యొక్క తిరోగమనంలో అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ధన ప్రవాహం కురవబోతుంది. ఎప్పటి నుంచో రావలసిన ధనం కోసం వేచి చూస్తున్న వారికి ఈ సమయం ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. రావాల్సిన ధనం సకాలంలో చేతికందుతుంది. పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి. అదేవిధంగా కొన్ని నూతన కార్యక్రమాలను చేపట్టడము, తద్వారా లాభపడడం లాంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఆశలు నెరవేరే కాలంగా ఇది మన చిరకాల వాంఛలను తీర్చుకునే సమయంగా కూడా చెప్పవచ్చు. అంటే ఒక గృహయోగం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారికి గృహయోగం గురించి గనక ఆలోచించినట్లయితే తప్పకుండా ఒక నూతన గృహాన్ని నిర్మించుకునే అవకాశం లభిస్తుంది. అదేవిధంగా కుటుంబంలో వివాహాలకు సంబంధించి ఆలస్యమైన వాళ్ళు లేదా అనుకూలమైన వాళ్ళు, రూపవంతులు, గుణవంతులు, ధనవంతులైన వారితో వివాహం కావాలని ఎదురు చూస్తున్న వారికి అనుకున్న విధంగా, కోరుకున్న విధంగా వివాహం జరగడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా కూడా చెప్పవచ్చు. అదేవిధంగా మనం ఎవరినన్నా సలహాలు అడిగినప్పుడు ఏదో ఒక సలహాలు ఇస్తూ ఇబ్బంది పెట్టే మిత్రులని, కొందరిని బంధువులను కూడా మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఈ సందర్భంలో వృషభ రాశి వారికి మాత్రం ఒక అద్భుతమైన అవకాశం. వారి వారి జీవిత నిర్ణయాల కోసం వారి మిత్రులను కానీ లేదా సహచరులను కానీ లేదా బంధుమిత్రులను ఎవరిని సంప్రదించినా కూడా వాళ్ళ ఇచ్చే సలహాలను వీళ్ళు అనుసరించినట్లయితే తప్పకుండా ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు ఎన్నో లభిస్తాయి. అదేవిధంగా పదవులు, పదోన్నతులు, రాజకీయ రంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. పెద్ద పెద్ద హోదాలో ఉన్న వారి యొక్క పరిచయాలు ఎంతో లాభపడతాయి. నూతన ఆలోచనలతో చేసే ప్రతి పనిలో కూడా రాజకీయ నాయకులకు ప్రజల అండదండలు ఎంతో సహకరిస్తాయి. ఉన్నతమైన పదవి యోగ్యతను పొందడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో ప్రతికూలతకు సంబంధించి తెలుసుకునే అంశాలలో ముఖ్యమైన విషయాలకు సంబంధించి చేస్తున్న ప్రయత్నాలలో కొంత జాప్యం మాత్రం తప్పనిసరి. ఈరోజు కావాలనుకున్న పని ఈరోజు కాకపోయినా రేపు ఖచ్చితంగా జరగడం అనేది జరుగుతుంది. అదేవిధంగా స్నేహితులకు సంబంధించి మనం నిర్ణయించుకునే అంశాలలో ప్రతి ఒక్కరిని స్నేహితులుగా భావించకుండా మనకు ఆప్తమిత్రులుగా ఉన్నవారి సహాయాలను ఆశ్రయించిన వారికి తప్పక శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో జీవితాల్లో కలలుగంటూ ఇంకా జరగలేదని ఎదురు చూస్తున్న వారికి ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ కూడా ఎవరైతే ఓర్పుతో ఓపికతో వేచి ఉంటారో వారికి ఈ వృషభ రాశి జాతకులకు ప్రస్తుత కాలం ఆలస్యంగానైనా అనుకున్న పనులు నెరవేర్చుకునే అవకాశం తప్పకుండా లభిస్తుంది అన్న దృఢ సంకల్పంతో విశ్వాసంతో ఉండాలి అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క రాశివారు శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకుని గనక అనుసరించినట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న విధంగా శని భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉన్నతమైన జీవితము, ఉద్యోగ లాభము, పదవీ ఉన్నతి, ఆర్థిక లాభము ఇవన్నీ చేకూరుతాయి. ప్రత్యేకంగా శని భగవంతుని యొక్క శ్లోకం మీరు వినే ఉంటారు. నవగ్రహ ప్రార్థనా శ్లోకాలలో శని భగవంతుని యొక్క శ్లోకం ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యము 19 సార్లు పఠించండి. తదుపరి ఓం నమఃశివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు పఠించి మీ మీ మనసులో ఉన్న కోరికను ఆ భగవంతుని గనక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీరు చేయబోతున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోయి శని భగవంతుని ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మనం చేయవలసిన అంశాలను తెలుసుకుంటున్నారో మీకు సందేహం ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క వివరణ తెలియజేస్తాను. ఆచరించి ఆనందకరమైన జీవితంలో జీవించండి. శుభం భూయాత్.